హాయ్ అండి అందరికీ. ఈ వీడియో అయితే రాఖీ పూర్ణిమ రోజు చేసిన వీడియో అండి. మా అమ్మాయి మొత్తం అన్న తమ్ములు అందరికీ కూడా రాఖీ కట్టింది ఆ రోజు. ఫస్ట్ అయితే వాళ్ళ అన్నయ్య కట్టింది, మా అమ్మాయి మా అబ్బాయి అండి. ఫస్ట్ అయితే వాళ్ళ అన్నయ్యకే కట్టింది. వాళ్ళ అన్నయ్య అయితే బ్యాంగిల్స్ గిఫ్ట్గా ఇచ్చాడండి. తర్వాత అయితే రెండో అన్నయ్య కట్టింది, మా మద్దెగారు వాళ్ళ అబ్బాయి అండి, రెండో అన్నయ్య. వీడి పేరు అభి. మా అమ్మాయికి 6 మెంబర్స్ బ్రదర్స్ ఉన్నారండి. వీడు రెండో అన్నయ్య అండి. మా వాడి తర్వాత పెద్దోడు వీడనమాట. వీడికి రాఖీ కట్టింది. వాళ్ళ తమ్ముళ్ళు వెయిట్ చేస్తున్నారండి, వాళ్ళ అక్క ఎప్పుడు రాఖీ కడుతుందా అని చెప్పి. వాళ్ళు మా రెండో మరిది గారు వాళ్ళ పిల్లలండి, వాళ్ళిద్దరు కూడా.
ఇటు చూడండి.
రాఖీ కట్టేసిందండి మా రెండో వాడికి. తర్వాత వాడైతే 500 గిఫ్ట్గా ఇచ్చాడండి. తర్వాత మా చిన్నోడికి కడుతుందండి, మా రెండో మరిది గారు వాళ్ళ పెద్ద అబ్బాయి అనమాట. వీడి పేరు చైతన్య. వీడికైతే రాఖీ కడుతుంది. చాలా శ్రద్ధగా కడుతుందండి, చాలా ప్రేమతో చాలా శ్రద్ధగా కడుతుంది రాఖీలు. రెండో అన్నయ్య స్వీట్స్ తినిపించుకుంటున్నారండి, ఇద్దరు ఆశీర్వదిస్తున్నాడు. తర్వాత మా చిన్నోళ్ళండి వీళ్ళు, వాళ్ళ తమ్ముళ్ళు ఫ్రాక్ అయితే గిఫ్ట్గా ఇచ్చారు. ఇద్దరు కలిసి, ఇద్దరు తమ్ముళ్ళు కలిసి ఫ్రాక్ గిఫ్ట్గా ఇచ్చారండి. తర్వాత మా చెల్లి వాళ్ళ ఇంటికి వెళ్ళామండి. మా చెల్లి వాళ్ళ ఇల్లు కూడా మా ఊర్లోనే, ఇద్దరం ఒకే ఊర్లో ఉంటామండి. ఓన్ సిస్టర్స్ ఇద్దరం ఒకే ఊర్లో ఉంటాము. వాళ్ళ ఇంటికైతే వెళ్ళాము. అక్కడ మా చెల్లి వాళ్ళ అబ్బాయి, వీడు చిన్నోడు, పెద్దోడు మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఉంటాడు. వీడికైతే రాఖీ కడతాకు వచ్చామండి. వీడు సిగ్గుపడిపోతున్నాడండి అది రాఖీ కడుతుంటుంటే.
వీడైతే వేసుకున్న ఫ్రాకు వీళ్ళే ఇచ్చారండి. అంటే వాళ్ళ మమ్మీయే కుట్టిందనమాట. రాఖీ పండగ గిఫ్ట్ అయితే ఈ పిల్ల వేసుకున్న ఫ్రాకు వాళ్ళే ఇచ్చారు.
పొద్దున్న వేసాను కదా అవి ఎందుకురా?
చాలా ప్రేమతో కడుతుందండి రాఖీలు అన్నయ్యలందరికీ. వీడు కూడా అన్నయ్య అవుతాడండి, 1 ఇయర్ పెద్దోడు.
బట్టలు ఉతకలేకపోతాను తెలుసా?
ఆశీర్వదించమంటున్నామండి. వాడు సిగ్గుపడిపోతున్నాడు ఆశీర్వదించడానికి కూడా. మా అమ్మాయి అందరి దగ్గర కూడా ఆశీర్వాదం తీసుకుంటుందండి. వాళ్ళ అన్నయ్యల దగ్గర అందరి దగ్గర ఆశీర్వాదం తీసుకుంది. తర్వాత మేమైతే అందరికన్నా పెద్దోడండి, మా వాడికన్నా పెద్దోడు, వీడి దగ్గరికి అయితే వచ్చాము. వీడైతే మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఉంటాడు. అక్కడికైతే ఆ ఊరైతే వెళ్ళాము, ముదునూరు అండి. ఆ ఊరైతే వెళ్ళాము రాఖీ కట్టడానికి. వాడికి కూడా రాఖీ కట్టాలి కదండి మరి, అందుకని చెప్పి వెళ్ళాము. ఇక్కడ మా ఊర్లో అందరి అన్నయ్యలకి తమ్ముడికి కట్టిన తర్వాత ముదునూరు అయితే వెళ్ళామండి. వీడికి కూడా రాఖీ కట్టించాలని చెప్పి మా అమ్మాయి వీడికి కూడా రాఖీ కడుతుందండి. వీడు అందరికన్నా పెద్ద అన్నయ్య అన్నమాట. వీడి దగ్గర కూడా ఆశీర్వాదం తీసుకుంటుంది, అదే స్వీట్ తినిపిస్తుంది. అన్నయ్యలు అందరూ కూడా చాలా బాగా ఆశీర్వదించారండి చెల్లెల్ని. వీళ్ళందరూ కూడా చాలా బాగా చూసుకుంటారండి మా అమ్మాయిని అయితే.
ఫోన్ ఎలా పడరా?
తర్వాత నెక్స్ట్ డే అండి వరలక్ష్మి పూజ వీడియో కొంచెం కలిపానండి ఇందులో. ఇలా నేను వరలక్ష్మి పూజ అయితే నేను ఇలా జరుపుకున్నాను. నేను అమ్మవారిని రెడీ చేసుకున్నానండి. అమ్మవారు అయితే చాలా అందంగా ఉన్నారు. నిజంగా వరలక్ష్మి మాతే దిగి వచ్చారా అన్నట్టు అందంగా అనిపించారండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.